దేవుడు నీకు ఆ యొక్క జీవాన్ని ఇచ్చాడు. ఆదాము దేవుడు సృష్టించిన తర్వాత ఏమూదాడు? ఏమూదాడు? జీవాన్ని ఊదాడు. హల్లెలూయా. జీవవాయువును, జీవాత్మను ఎప్పుడైతే ఊదాడో ఆదాము ఏమైపోయాడంటే జీవించే ఆత్మగా మార్చబడ్డాడు. దేవుని నామం. కాబట్టి నువ్వు ఏ విధంగా ఉంటావో ఆ విధంగా దేవుడు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. హల్లెలూయా. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి, కానీ మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పాను. విశ్వసించని వారెవరో, తను అప్పగించబో వాడెవడో మొదటి నుండి యేసు నాకు తెలియను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుడు అంటున్నాడు ఏంటంటే నీ లోపల జీవింపచేసే ఆత్మను దేవుడు పెట్టాడు. అంటే నీ దగ్గరికి ఎవరు వచ్చినా సరే చచ్చిపోయిన వ్యక్తులు సైతం వాళ్ళు జీవించాలి. గట్టి నేను చచ్చిపోవాలనుకుంటున్నా బ్రదర్, నాకు అలా అవుతుంది ఇలా అవుతుంది, అలాంటి డిప్రెషన్తో వచ్చిన వాడు నీ దగ్గరికి వచ్చి మాట్లాడిన తర్వాత వాడు అక్కడే చచ్చిపోద్దు, అక్కడ అమ్మా అని కింద పడద్దు వాడు. అవునా అండి? ఎందుకు దేవుడు అంటున్నాడు, నీ మీద దేవుడు ఏముంచుతున్నాడంటే నీవు జీవింపచేసే ఆత్మను నీవు కలిగి ఉన్నావు. దేవుడు అంటే నువ్వు నమ్మాలి. ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉంది? శరీరము కేవలము నిష్ప్రయోజనము. ఈరోజు మీరు యొక్క వాక్యం వింటే నేను నమ్ముతున్నాను, దేవుని యొద్ద నుంచి ఒక గొప్ప సామర్థ్యాన్ని మీరు పొందుకుంటారు. హల్లెలూయా. నేను నమ్ముతున్నాను, నువ్వు మందు తాగినా ఆ మందే నీ లోపల చచ్చిపోవును గాక, పాము నిన్ను కుట్టినా ఆ పాము విషమే నీ లోపల చచ్చిపోవును గాక. హల్లెలూయా. అదెలా సాధ్యం బ్రదర్? నువ్వు నీవు ఏదైతే ఆత్మచేత నువ్వు నింపబడి ఉంటావో, ఏదైతే ఆ యొక్క అభిషేకాన్ని నువ్వు క్యారీ చేస్తున్నావో, ఆ యొక్క అభిషేకం ద్వారా నువ్వేం చేయగలుగుతావంటే, నీకు ఏదైతే వ్యతిరేకంగా సమస్యలు వచ్చినా సరే, వ్యతిరేకంగా ఏదొచ్చినా సరే నువ్వు ఏం చేయగలవంటే నువ్వు దాన్ని డిస్ట్రాయ్ చేయగలవట. హల్లెలూయా. ఏంటండి? నీవు ఆ యొక్క సమస్యను విరిచివేయగలవు, ఆ యొక్క బంధకాలను తెంపివేయగలవు. ఎందుకు? దేవుడు ఆ యొక్క కెపాసిటీని నీ లోపల పెట్టాడు. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరంగా క్రీస్తునందు నివసిస్తున్నది.
మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానుకలను ప్రధానులకును అధికారులకును శిరస్సు అయి ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే the complete divinity, దైవత్వం యొక్క సంపూర్ణత అంతా ఎవరిలో లేదు. అది ఎవరిలో ఉన్నదంటే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, క్రీస్తులో నివాసం చేస్తుందట. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. వ్యభిచారి దగ్గర పోయి దేవుడు ఏమన్నాడు? నార్మల్గా మనుషులు ఏమంటారు? ఒక వ్యభిచార వ్యక్తి మొగైనా కావచ్చు, ఆడైనా కావచ్చు, చూసే విధానం ఎలా ఉంటుంది? యేసుక్రీస్తు ఒక వ్యభిచార స్త్రీ దగ్గర ఏమన్నాడంటే అమ్మా అని పిలిచాడట. హల్లెలూయా. అప్పటి వరకు తనను ఒక వస్తువుల వాడుకొని విడిచిపెట్టిన వారే ఉన్నారు. యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు అందరూ ఆమె చూసినప్పుడు చిన్నవారిని మొదలుకొని పెద్దవారి వరకు ఆమెను చూసిన విధానం వేరు. యేసుక్రీస్తు ఏం చేశారంటే, ఎప్పుడైతే ఆ యొక్క మగ్దలేని మరియను చూడడం జరిగిందో యేసుక్రీస్తు అన్నాడు, ఏమన్నాడు? అమ్మా అన్నాడు. హల్లెలూయా. అంటే ఒక మండుచున్న ఒక నిప్పుల కొలిమిలో నీళ్లు జల్లినట్టు అయింది ఆమె. ఎందుకు? ఆ పిలుపు ఆమె దూరం అయిపోయింది. ఆమెను ఎవరు అంత ప్రేమగా పిలవలేదు. హల్లెలూయా. చూడండి, దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత. యేసుక్రీస్తు ఏమంటాడంటే, ఆమెను చంపాలంటే మొదటగా మీలో పాపం చేయని వాడు ఉంటే నా ముందు వచ్చి నిలబడండి. హల్లెలూయా. ఈ రోజుకు భయమే, బీపీకి భయమే, అవునా అండి? థైరాయిడ్కు భయమే, క్యాన్సర్కు భయమే, అన్నిటికి భయమే. ఆ యొక్క కాడులు మీ మీద ఉండకుండును గాక. హల్లెలూయా. మీరు ఈ వాక్యాన్ని విశ్వాసంతో తీసుకోండి. మీరు అలా వెళ్తుంటే పాముని కాటేసినా సరే మీరు నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. గట్టి చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఎందుకంటే బైబిల్లో ఎప్పుడైతే అపోస్తులైన పౌలును ఒక భయంకరమైన రాడికల్ స్నేక్ కాటేసిందో అతడు చనిపోలేదు, అతడు నవ్వాడట. హల్లెలూయా. చెప్దాం. మరియు అందరు చెప్పాలి, మరియు ఆయన యందు నేను సంపూర్ణమైపోయాను. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటండి, దేవుడు నిన్ను ఏం చేశాడు? కడిగేశాడు. కడిగేశాడా? కడిగేలేదా? ఇంకేమన్నా ఉన్నదా? హల్లెలూయా. చూడండి, ఆయన యందు నువ్వు సంపూర్ణమైపోయావు.
నీ యొద్దకు వచ్చేవారు నువ్వు ఏ విధంగా ఉండాలంటే you are like a small Jesus. అదే జీవింపచేయు ఆత్మ నీలో నివసిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నీవు ఏమైపోయావంటే నీవు జీవింపజేసే ఆత్మలు కలిగి ఉన్నావు. అంటే బయట ఉన్న విషయాలు నీ మీద ప్రభుత్వం చేయకూడదు, కానీ నీ యొక్క అభిషేకము, నీ నాలుక ద్వారా పలికిన ఆ యొక్క వాగ్దానము ఇతరుల మీద ఏలుబడి చేయును గాక. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, శరీరం కేవలం నిష్ప్రయోజనము. నువ్వు ఎప్పుడైతే ఆత్మలో నువ్వు నిండుగా కనబడతావో, నువ్వు ఆత్మ చేత నడిపించబడుతూ ఉంటావో, నీ ఆత్మ ఏం చేస్తూ ఉంటుంది అంటే నీ రోగాన్ని కప్పేస్తుంది. నీ గుండె జబ్బు వచ్చిందా, నీ గుండె జబ్బును అది క్లీన్ చేస్తూ ఉంటుంది నువ్వు అభిషేకంలో ఉంటే. హల్లెలూయా. నువ్వు ఆత్మలో ఎప్పుడైతే ఉంటావో ఆత్మ ఏం చేస్తూ ఉంటుంది అంటే నిన్ను తరతరాలు నిన్ను జీవింపజేస్తుంది. అదేవిధంగా నీ ద్వారా ఇతరులకు ఆ యొక్క లైఫ్ వచ్చే విధంగా చేస్తుంది. దేవుని లోపల దేవుడు ఏది పెట్టాడో నువ్వు అది నమ్మాలి. నువ్వు ఆ యొక్క జీవింపచేయు ఆత్మను నువ్వు నమ్మాలి. అప్పుడు నీ మీద లోక సంబంధమైనది నీ మీద ఏలుబడి చేయడం కాదు, నువ్వు నడుచుకుంటూ వెళ్తేనే అక్కడ స్వస్థతలు జరుగుతాయి. హల్లెలూయా. నువ్వు నడుచుకుంటూ వెళ్తేనే దేవుడు కార్యం జరిగిస్తాడు. నేను నడుచుకుంటూ వెళ్తుంటే ఎవరైనా ఒక కర్స్లో ఉంటారు, ఒక దురాత్మ చేత పీడించబడిన వాళ్ళు ఉంటారు. నేను ఇలా వేలు చూపించుకుంటూ వెళ్తా అంతే, వాళ్ళు వణుకుతూ ఉంటారు. హల్లెలూయా. They can sense your anointing. The demons can sense your anointing. మీ పక్కన ఉన్న వారిని ఇలా పట్టుకున్నా కానీ నేను చూడగానే అవి భయపై పాడిపోతాయి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు నీకు జీవింపచేయు ఆత్మనిచ్చాడు. రోగం రాకముందుకే అయిపోయింది, నాకు క్యాన్సర్ వచ్చింది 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 వచ్చింది. అబ్బా ఈడ బాగా ఇంట్రెస్ట్గా ఉన్నట్టున్నావు, అవునా, ఈయనకు చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది, సరే వద్దాం తీ అని వచ్చి నీ మీద కూర్చుంటుంది. అది థైరాయిడ్ రాకముందుకే వచ్చింది వచ్చింది థైరాయిడ్. ఏసు నామంలో అవన్నీ బంధకాలు తెగిపోవును గాక. ఆమెన్. దేవుని చిత్తం ఏంటంటే ఇక్కడ ఒక బంధకము, ఇక్కడ బంధకము, ఇక్కడ బంధకము, ఇక్కడ బంధకము. ఈ బంధకాలతో ఉండడం కాదు, బంధకాలు పటాపంచలు చేసుకోవాలి. హల్లెలూయా. నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏమై ఏం కావాలట? వారి మీద ఉన్న చీకటి నీ వెలుక్కి అది పటాపంచలు అయిపోవును గాక. హల్లెలూయా. జీవింపచేయు ఆత్మను ఆదాములో ఊదాడు. మరి ఆదాములో ఊదినాక చూడండి, ఆదాము చుట్టూ ఏమున్నదట? ఒక మహిమ వేయబడింది. ఏంటండి? ఆదాము హవ్వ ఇలా చేయి పట్టుకొని నడుచుకుంటూ తోటలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ యొక్క తోట మొత్తము చీకటి ఉన్న తోట ఏమైపోయేదట? మొత్తం వెలుగుతో నింపబడేది. మరి వీళ్ళు వస్త్రాలు వేసుకున్నారా? వేసుకోలేదు. ఇప్పుడు మనం బట్టలు వేసుకుంటున్నాం. ఆ యొక్క జీవింపచేయు ఆత్మ యొక్క ఆ యొక్క మహిమ, ఆ యొక్క గ్లో, ఇంగ్లీష్లో ఏమంటుంది, గ్లో ఏమైపోయేది? ఒక మహిమ వలె వారి చుట్టూ ఉండనట. చెప్పండి, ఎప్పుడైతే ఆ మహిమను కోల్పోయారో మీరు చూడండి, వారు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఒక మహిమ వారి చుట్టూ ఉండనట. అవునమ్మా? ఆదాము వాళ్ళ చుట్టూ ఒక మహిమ, తెల్లటి మహిమ. ఎప్పుడైతే వారు పండు తిన్నారో, ఎప్పుడైతే దేవుని మాటకు విరోధంగా అయ్యారో వాళ్ళకి అర్థమైంది, ఓ ఆదాము నువ్వు దిగంబరుడిగా ఉన్నావు, ఈవా నువ్వు దిగంబరిగా ఉన్నావు. వింటున్నారు బ్రదర్? కాబట్టి వాళ్ళకి అప్పుడు మనోనేత్రాలు తెరవబడ్డాయి. అప్పుడు వాళ్ళు ఏ విధంగా అయ్యారు? ఫిజికల్ లైఫ్లోనికి ఎంటర్ అయిపోయారు. ఏమయ్యారండి? అప్పటి వరకు వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంది? వాళ్ళ ఆలోచన ఈ వాక్యంతో ఉంది. అందుకే దేవుడు అంటున్నాడు, శరీరము కేవలము నిష్ప్రయోజనము. ఆ మహిమలో ఉన్నంత వరకు వాళ్ళు కష్టపడి పనిచేశారా సుభాష్ బ్రదర్? దేవుడు ఏమన్నాడు? నువ్వు పోయి గొడ్డు సాకిరీ చేసుకో, మంచిగా నువ్వు పొలము దున్ను, నారేయి, అవ్వేయి ఇవ్వేయి, చేపలు పట్టుకో అన్నారా? చెప్పాలందరూ అనలేదు. ఏమన్నాడు? నీలో జీవింపచేయు ఆత్మ ఉంది, నీ మీద నా మహిమ ఉంది, నీకు నచ్చిన చెట్టు పండు తిను. హల్లెలూయా. నీకు నచ్చిన, నీ కంటుకు నచ్చిన ఫ్రూట్ తిను, నీకు నచ్చిన ఆహారాన్ని తీసుకొని తిను. హల్లెలూయా. అప్పటి వరకు వారికి కష్టం అంటే ఏదో తెలియదు. వాళ్ళకి ఏమైనా రోగం వచ్చినట్టుందా అండి? మెతుశీల ఎన్ని ఇయర్స్ అయితే ఆదాము హవ్వ ఆ మహిమలో ఉన్నారో వాళ్ళకు జ్వరము, దగ్గు, పిడిశము, రొంపు, క్యాన్సరు, కిడ్నీలు ఫెయిల్యూర్స్ అవన్నీ వచ్చాయా? అసలు ఒక ముప్పై సంవత్సరాల కిందట ఈ లిస్ట్ అంత ఉన్నదా? షుగర్ అంటే ఎవరికి తెలీదు. అవునా ఉమరాన్ సిస్టర్? షుగర్ ఎవరైనా విన్నారా? ఇప్పుడు అదొక రేర్ ఫీవర్ అన్నా వస్తుందో వస్తుందో కానీ షుగర్ అందరికీ వస్తుంది. షుగర్లు, క్యాన్సర్లు, ఏంటి థైరాయిడ్లు, కిడ్నీలు, గుండెలు, గుండె సమస్యలు అయితే చెప్పలేం. కొత్త నిబంధనలు దేవుడు అంటున్నాడు, ఏదైతే ఆదాము హవ్వ ఆ యొక్క మహిమను కోల్పోయారో Whatever the anointing and the mantle they loosed in Eden Garden, God came to earth to give that anointing to everyone. Hallelujah. యేసుక్రీస్తు ఏం చేశారంటే, దేవునితో సంబంధము ఏదైతే కోల్పోయారో, ఏదైతే మహిమను ఆదాము హవ్వ కోల్పోయిందో, ఆ మహిమను తిరిగి దేవుడికి ఇవ్వడానికి ఈ యొక్క భూమి మీదకి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఓకే, నోరు తెరిచి, నా మీద ఉన్నది, నేను ఆయనలో ఏకమైపోయాను, నేను కంప్లీట్ అయిపోయాను, నాలో చంపే ఆత్మ లేదు, కానీ జీవింప చేయగల ఆత్మ ఉంది. ఆ ఆత్మ ద్వారా నేను వంద సంవత్సరాలు జీవిస్తాను, నేను సక్సెస్ని చూస్తాను. ఆ జీవింపచేయు ఆత్మ ద్వారా నేను రోగుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు కూడా జీవించబోతున్నారు. దరిద్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు సర్వ సమృద్ధిని చూడబోతున్నారు. ఆ యొక్క జీవింపచేయు ఆత్మ ద్వారా నేను ఫలిస్తాను, ఫలిస్తూనే ఉంటాను. ఆ జీవింపచేయు ఆత్మ ద్వారా రాజులను నేను పోషించే వ్యక్తిగా నేను మార్చబడతాను. హల్లెలూయా. Thank you Holy Spirit God. శాఖమ హందురి అలరబ. ప్రతి ఒక్కరు get ready, open open your spirit. దేవుడు అంటున్నాడు, శరీరము జస్ట్ నథింగ్, అది కేవలం నిష్ప్రయోజనము. If you believe the word of God, దేవుని వాక్యాన్ని నువ్వు నమ్మితే నీ నీ దేహంలో ఉన్న ప్రతి రోగము మాయం కాబోతా ఉంది. ఒక్క మాట యెహెజ్కేలు ఆజ్ఞాపించినప్పుడు ఒక సైన్యమే లేచి నిలబడ్డది. లాజరు బయటికి రా అన్నప్పుడు ఆ జీవింపచేయు ఆత్మ.